Lakkoju Kumari Vlogs అండి. అయితే మామిడికాయ తొక్కుడు పచ్చడి గురించి మీకు అన్నీ వివరించి నేను చూపించాను వీడియోలో, చక్కగా చూడండి. ఎందుకంటే ఆ ఎండుమిర్చితో చేసుకుంటే ఆ రుచే వేరండి, ఆ టేస్ట్ వేరు, కారంతో వేరుగా ఉంటుంది. ఈ మిరపకాయలు చక్కగా వేసుకొని తాలింపు గట్ట అన్నీ వేసి మీకు చూపించాను కదా, అది అవన్నీ అలా చూసుకుని మీరు కూడా చక్కగా చేసుకుని తినండి, ఎంత బాగుంటుందో. పునాస మామిడి అని అంటారు కదా, చక్కగా మామిడికాయలు మీకు చూపించాను కదా. చక్కగా ఆ ముక్కలో తొక్క తీయకూడదు, పెచ్చు తీయకూడదు. పెచ్చు తీయకోకుండా చక్కగా ఆ ప్రకారంగానే చిన్న చిన్న ముక్కలు తరిగి కచ్చబిచ్చగా నూరుకోవాలి. ఎందుకంటే నోటికి బాగుండాలి కదా, ముక్క ముక్కగా తగలాలి. పేస్ట్ కింద అయితే అస్సలు బాగోదు, ముక్క చెక్క కింద ఉంటే చాలా బాగుంటుంది అన్నంలో కలుపు తింటే. ఓకే, చక్కగా తాలింపు పెట్టుకోండి. పునాస మామిడి తొక్కుడు పచ్చడి చాలా బాగుంటుందండి. మీరు కూడా ఆ రకంగా ట్రై చేసుకోండి, సూపర్గా ఉంటుంది. ఓకే, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇదిగోండి, ఈరోజు మామిడికాయ తొక్కుడు పచ్చడి అనమాట చేసి మీకు చూపిస్తాను. చక్కగా ఎండుమిర్చితో చేసి చూపిస్తాను, కారంతో కాకోకుండా ఎండుమిరపకాయలు వేసి చక్కగా వేపేసి మనం చేసుకుంటే సూపర్గా ఉంటుందండి. ఈ పెచ్చు కూడా తీయక్కర్లా, ఇదే ప్రకారంగా చక్కగా చిన్న చిన్న ముక్కలు తరుక్కొని చక్కగా చేసుకోవచ్చు. తొక్కుడు పచ్చడి అనమాట మామిడిది. మీకు అన్నీ వివరించి నేను చూపిస్తాను, తాలింపు కూడా పెట్టి చూపిస్తాను. అదే ప్రకారంగా చేసుకుందరు కానీ మీరు కూడా. ఓకే, ఈ పచ్చడి నేను అన్ని తొక్కుడు పచ్చడి అనమాట, మామిడి తొక్కుడు పచ్చడి. ఓకే, ఈ ఎండుమిర్చితో చేసుకుంటే ఆహా సూపర్గా ఉంటుందండి. ఓకే, నేను అన్నీ వివరించి చెప్తాను కదా. ఓకే, ఇగోండి మిరపకాయలు చూసారా, ఆయిల్ పోసాను. ఇదిగోండి చూసారా, చక్కగా ఇలా ఏగాలన్నమాట. ఇలా దోరగా వేపేసుకొని మనం చూసుకోవాలి ఎంత కారం పడితే. కారం ఎక్కువగా ఉన్నా కానీ తక్కువే వేసుకోవాలి. చూసారుగా, ఈ విధంగా చక్కగా వేపుకోవాలి. చక్కగా వేగిపోయినాయండి. ఓకే, మళ్ళీ చూపిస్తాను మీకు. ఇదిగో ఎండుమిర్చి చక్కగా ఈ రకంగా వేపాం కదా, సాల్ట్ వేసి మిక్సీ పట్టేస్తానండి. మిక్సీ ఈ ముందర ఈ పట్టాక తర్వాత ఈ కచ్చా బిచ్చాగా ఆడాలన్నమాట. మెత్తగా పేస్ట్గా కాకుండా మీకు చూపిస్తాను అన్నీ వివరించి ఎలాగో. ఓకే, అదిగోండి మెత్తగా ఆడేసాం కదా చక్కగా. ఇప్పుడు ఇగో ఈ ముక్కలు ఇలా వేసేసి కచ్చా బిచ్చగా ఆడాలండి. బాగా మెత్తగా అయితే బాగోదు, పేస్ట్ లాగా బాగోదు, కచ్చా బిచ్చగా. ఓకే, మీకు చూపిస్తాను మళ్ళీ. ఇదిగోండి చూసారా, ఇలా కచ్చా బిచ్చగా చక్కగా నూరుకోవాలి. చూసారు కదా ఎంత బాగుందో. ఇదిగోండి. ఓకే, తాలింపు పెట్టుకోవాలన్నమాట. అది కూడా మీకు చూపిస్తాను నేను ఎలా పెట్టుకోవాలో ఏంటో. చక్కగా అన్ని రకాలు వేసి చూసారా, ఇగో ముక్క ముక్కగా అలా ఉంచుకోవాలన్నమాట. ఓకే, కొన్ని పచ్చడి తాలింపుకి చక్కగా ఆయిల్ పోసాను. ఇప్పుడు వెల్లుల్లిపాయలు వేసుకోవాలి. అయిగోండి వెల్లుల్లిపాయలు వేసాను. ఇప్పుడు ఇగోండి మినపప్పు పచ్చెనపప్పు వేద్దాం. అవి వేసేసాం కదా. ఇప్పుడు కమ్మని వాసనకి మెంతులు కలుపుదాం. చూసారుగా మెంతులు కమ్మని వాసన వస్తుంది. అయితే ఇదిగోండి జీలకర్ర వేసాను, ఆవాలు వేసాను, ఎండుమిర్చి, కరివేపాకు హడావిడి చేసేస్తుంది. చూసారు కదా, అన్ని రకాలు చక్కగా వేసుకోవాలి. ఇది మెంతి పిండి ఆవు పిండి కలిపేసింది, కొంచెం పొడి కలుపుదాము. ఓకే, అదండి చక్కగా. ఇది ఇప్పుడు ఈ నూనెలో మనం చక్కగా చేసాం కదా పచ్చడి, ఇదిగోండి అదనమాట. చూసారుగా, ఆ విధంగా చక్కగా పెట్టుకుంటే ఒక దాంట్లో పెట్టి ఓ సీసాలో పెట్టి పైన ఆయిల్ కూడా పోసుకొని నిలవ పెట్టుకోవచ్చండి మనం, కమ్మగా ఉంటుంది. చూసారా, ఇదిగోండి చూసారుగా, ఆ రకంగా చక్కగా తాలింపు రెడీ అయిపోయింది. అదిగోండి చూసారు కదండి, ఆ విధంగా తాలింపు పెట్టాము. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకే, మీరు కూడా ఆ రకంగా చక్కగా పెట్టుకోండి.